అందరికీ నమస్తే అండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మూడవ స్థానానికి సంబంధించిన విషయాలు గనక బాగా ఉంటే మనకు ఆరవ స్థానము ఎటువంటి ఇబ్బంది పెట్టదు. మూడవ స్థానానికి సంబంధించిన విషయాలలో మనం జాగ్రత్త పడుతూ ఉంటే ఆరవ స్థానం ఇవ్వాల్సిన ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెట్టవు. సో మూడవ స్థానము ఆరవ స్థానానికి ఖచ్చితంగా ఒక కనెక్షన్ అయితే ఏర్పడిందండి. సో మనం ఈ వీడియోలో మూడవ స్థానము ఆరవ స్థానానికి సంబంధించిన కనెక్షన్ గురించి మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సహజంగా మీ అందరికీ దుస్థానాల గురించి తెలుసు. ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలని దుస్థానాలు అంటారు. సో దుస్థానాలు అంటే మనం భయపడాల్సిన పని లేదండి. అసలు దుస్థానాలు అనే కాన్సెప్ట్ మనకి ఎందుకుంది అంటే, జన్మకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, ఈ మనిషి ఏదైతే ఉన్నారో వారిని ట్రాన్స్ఫార్మ్ చేయడం కోసం, వాళ్ళని సరైన దారిలో తీసుకెళ్ళడం కోసం మాత్రమే ఈ దుస్థానాలు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. బాధలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయని మనం అనుకుంటూ ఉంటాం. ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎందుకంటే మనం ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాము, మార్పు చెందుతున్నాము అంటే మనకి చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటాం. కానీ అలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అన్నంత మాత్రాన అవి మనల్ని పూర్తిగా ఇబ్బంది పెడతాయని కాదు. మనల్ని ఖచ్చితంగా మంచి దోవలోకి తీసుకెళ్ళడం కోసం మాత్రమే ఈ దుస్థానాలు అనేవి ఉన్నాయి. ఆరవ స్థానము, ఎనిమిదవ స్థానము, పన్నెండవ స్థానానికి కూడా కనెక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఆరవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానానికి, ఎనిమిదవ స్థానం నుంచి పన్నెండవ స్థానానికి ఖచ్చితంగా కనెక్షన్ ఉండి, అటువంటి కనెక్షన్ ఏంటి అనేది మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో మూడవ స్థానానికి ఆరవ స్థానానికి సంబంధించిన కనెక్షన్ గురించి నేను ఇప్పుడు మీతో చెప్తాను. మనకి సహజంగా కాలపురుషుని కుండలు తీసుకుంటే, అంటే మనకి రాశులు మొదటి నుంచి లెక్క పెడితే మేషము, వృషభము, మిథునము ఇలా వస్తాయి కదా. సో ఇందులో సహజంగా మూడవ రాశి ఏంటి? మేషము, వృషభము, మిథునము. సో మిథునము అనేది మూడవ రాశి. అలాగే ఆరవ రాశి ఏంటి? నాలుగు కర్కాటకము, ఐదు సింహము, ఆరు కన్య. సో ఈ మూడు ఆరు రాశులకు అధిపతి ఎవరు? బుధుడు. సో బుధుడిని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. బుధుడు మన యొక్క బుద్ధికి కారకుడు. అలాగే బుధుడు ఇంటెలిజెన్స్ని సూచిస్తూ ఉంటారు. ఒక పార్ట్ ఆఫ్ మైండ్ని ఈ బుధుడు రూల్ చేస్తూ ఉంటారన్నమాట. సో బుధుడు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. మనకి ఈ ఆరవ స్థానం ఏం సూచిస్తూ ఉంటుంది? ఆరవ స్థానము అంటేనే శత్రువులు, బాధలు, రుణాలు, రోగాలు, కాంపిటీషన్, అలాగే రోజువారీ చేసే పనులు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆరవ స్థానం సూచిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడుకి ఆరుకి మధ్యన కనెక్షన్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే, ఈ ఆరవ స్థానాన్ని చాలా డీప్గా పరిశీలన చేయాలి. ఆరవ స్థానము అంటే శత్రువులకి సంబంధించిన స్థానము. సహజంగా ఈ ఆరవ స్థానము మనకి ఇబ్బందులను సూచిస్తూ ఉంటుంది కదా. ఈ ఆరవ స్థానాధిపతి వేరే ఏ స్థానాల్లో ఉన్నా ఆ స్థానానికి సంబంధించిన విషయాలు దెబ్బతింటూ ఉంటాయి. అలాగే ఈ ఆరవ స్థానాధిపతి వేరే మంచి గ్రహాలతో కలిసి ఉన్నారనుకోండి, వాటికి కూడా ఈ ఆరవ స్థానాధిపతి వల్ల చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి? అప్పుల పాలవ్వడం, ఆరోగ్య సమస్యలు రావడం, గొడవలు అవ్వడం, ఆబ్స్టకిల్స్, సవాళ్ళు ఎదురవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ఇవన్నీ జరగడానికి కారణం ఎవరు అంటే మనమే. సో మనం కంట్రోల్లో ఉంటే వీటన్నిటికీ ఖచ్చితంగా దూరంగా ఉండొచ్చు. నేను ఇందాక ఏం చెప్పాను, ఈ మూడవ స్థానము అంటే సహజంగా మూడవ రాశి అయిన మిథునము, సహజంగా ఆరవ రాశి అయిన కన్య, ఈ రెండు కూడా బుధుడు ఆధిపత్యం వహిస్తూ ఉన్నారు ఈ రెండిటికి. సో బుధుడు అంటే బుద్ధికి సంబంధించిన గ్రహం కాబట్టి ఇక్కడ మన మూడవ స్థానము అంటే సబ్ కాన్షియస్ మైండ్ని సూచిస్తూ ఉంటుంది, మన ఇన్నర్ మైండ్ని సూచిస్తూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ అనేది చాలా ముఖ్యం అండి. మనం ఏదైనా పనులు చేస్తున్నా, ఏదైనా వింటున్నా, ఏదైనా చూస్తున్నా ప్రతిదీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోతూ ఉంటాయి. సో అందుకనే మన పెద్దలు ఏం చెప్తూ ఉంటారు, మంచిని చూడండి, మంచిని విడ వినండి, చెడుని చూడొద్దు, చెడు వినొద్దు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనం చెడుని చూసామనుకోండి, మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకుంటుంది. సో మన ప్రమేయం లేకుండానే మనకి ఆలోచనలు కలగజేస్తూ ఉంటుంది. సో దానివల్ల మనం ఎఫెక్ట్ అయిపోతూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మూడవ స్థానానికి ఆరవ స్థానానికి కనెక్షన్ ఉంది అని చెప్పాను కదా, అసలు ఎలా ఉంది? ఈ ఆరు ఇబ్బందికరమైన శత్రువులు మనకు ఉన్నాయి. అవేంటి? కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు. ఈ ఆరిటిని కూడా మనం ఎలా అనుభవిస్తూ ఉంటాం? మానసికంగానే అనుభవిస్తూ ఉంటాం. సో ముందుగా ఆ ఆలోచన అనేది ఇక్కడ పుట్టిన తర్వాతే మన మాటల ద్వారానో లేదా చేతల ద్వారానో అది బయటపడుతూ ఉంటుంది. కామం, ఎక్కువ కోరికలు ఉన్నాయనుకోండి, అది ఫస్ట్ మనకి ఇక్కడ ఇక్కడ మొదలవుతుంది. సో దానివల్లే, ఆ కోరికల వల్లే మన ప్రవర్తన ఉంటుంది, దానివల్లే మన పనులు చేస్తూ ఉంటాం, దానివల్లే మనం మాట్లాడుతూ ఉంటాం, అది ఎఫెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఆరు శత్రువులకి సంబంధించిన స్థానం ఏంటి? ఈ ఆరవ స్థానము. ఈ యొక్క కామము, క్రోధము, మోహము వీటన్నిటి గురించి కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎక్కువ మనం ఆలోచించామనుకోండి, అది డైరెక్ట్గా మన ఆరవ స్థానాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆరు శత్రువుల్ని కూడా సూచించేది ఈ ఆరవ స్థానమే కాబట్టి ఈ ఆరవ స్థానానికి అలాగే సహజంగా మూడవ స్థానానికి అధిపతి బుధుడే కాబట్టి మన ఆలోచన ఈ ఆరవ స్థానము, మన సబ్ కాన్షియస్ మైండ్ ఈ ఆరవ స్థానము ఖచ్చితంగా కనెక్టెడ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనలో ఎక్కువ కోరిక పెరిగిందనుకోండి, నాకు ఆ వస్తువు కావాలి, ఈ వస్తువు కావాలని చెప్పి ఎక్కువ కోరిక పెరిగిపోయింది అనుకోండి, ఉన్న దాంతో మనం సంతృప్తి చెందట్లేదు. మన దగ్గర డబ్బు లేదు కానీ మనం సంతృప్తి చెందట్లేదు. మనకి ఇంకా కావాలి కావాలనిపించింది అనుకోండి, అది ఎక్కడ మొదలవుతుంది? ఆ కోరిక అనేది ఇక్కడ మొదలవుతుంది, మన సబ్ కాన్షియస్ మైండ్లో మొదలవుతుంది. ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఈ మూడవ స్థానం సూచిస్తూ ఉంటుంది. ఆ కోరికలు ఎక్కువ అవ్వడం వల్ల మనం ఏం చేస్తూ ఉంటాం? ఆ ఆ వస్తువు కొనుక్కోవాలి, అది ఎలాగైనా నేను సంపాదించుకోవాలి, నా దగ్గర డబ్బులు లేకపోయినా పర్లేదు నేను సంపాదించుకోవాలని ఏం చేస్తూ ఉంటారు? అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు ఈ ఆరవ స్థానం సూచిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మన కోరిక అనేది సబ్ కాన్షియస్ మైండ్లో గనక మనకి ఎక్కువ ఉంటే అది ఆరవ స్థానాన్ని యాక్టివేట్ చేస్తోంది. అది కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాలి. కోపం, మనకి క్రోధం ఉందనుకోండి, దానివల్ల ఏంటి ఉపయోగం? క్రోధం ఎక్కడ మొదలవుతుంది? మనకి ఎప్పుడైనా సరే క్రోధం లోపలే మొదలవుతుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ నుంచే కూడా ఇవన్నీ పుట్టుకొస్తూ ఉంటాయి. మనం ఏదో చూస్తాం, అది మనకి మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా అది మన సబ్ కాన్షియస్ మైండ్ స్టోర్ చేసేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇది ఒక స్టోరేజ్ యూనిట్ లాంటిది. మనం చూసినవన్నీ కూడా ఈ సబ్ కాన్షియస్ మైండ్ స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. దానివల్ల ఆలోచనలన్నీ మనకి ఇస్తూ ఉంటుంది. కోపం కూడా మనకి మైండ్లోనే మొదలవుతుంది. దానివల్లే మనం నోటితో తిడుతూ ఉంటాం, లేదా నోటితో అందరి మీద పడిపోతూ ఉంటాం, లేదా మన చేతలతో మనం చూపిస్తూ ఉంటాం. ఆ కోపం కూడా మనకి ఇక్కడే మొదలవుతుంది. మనం ఎక్కువ కోపంతో క్రోధంతో ఉంటే ఏమవుతుంది? ఖచ్చితంగా మనకి శత్రువులు ఏర్పడతారు, దానివల్ల గొడవలు జరుగుతూ ఉంటాయి. సో మనకి సబ్ కాన్షియస్ మైండ్లో ఈ కోపం కానీ క్రోధం కానీ మొదలైతే అది ఖచ్చితంగా ఎనిమీస్, శత్రువుల్ని యాక్టివేట్ చేస్తున్నట్టు, అంటే ఆరవ స్థానాన్ని మనం యాక్టివేట్ చేస్తున్నట్టు. ఇప్పుడు మైండ్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుందండి. మనం ఈజీగా మైండ్ని కంట్రోల్ చేయలేం. మనం కంట్రోల్ చేసే పద్ధతులు కూడా చాలా ఖచ్చితంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా మనం వాటన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకుంటే ఆ కామాన్ని, క్రోధాన్ని, గొప్పలు, ఇప్పుడు చూడండి చాలామంది చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ గొప్పలు చెప్పుకోవడం వల్ల కూడా ఎదుటి వాళ్ళతో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటారు, వాళ్ళకి శత్రువులు అనేవారు ఎక్కువైపోతూ ఉంటారు. అలాగే నాకు ఇది ఉంది, నాకు అది ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి జలసీ చాలా ఎక్కువ ఉంటుంది, ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళు తట్టుకోలేరు. సో దానివల్ల కూడా ఎనిమీస్ని మళ్ళీ ఆరవ స్థానాన్ని యాక్టివేట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ బుధుడు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారండి. ఈ మూడవ స్థానంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి మనం చూడాలి. మూడవ స్థానాధిపతి ఎలా ఉన్నారో చూడాలి. మూడవ స్థానం బలంగా ఉందనుకోండి, అంటే ఇప్పుడు మూడవ స్థానం బలంగా ఉండడం అంటే ఏంటి? మూడవ స్థానాధిపతి ఎటువంటి ఈ యొక్క అశుభ గ్రహ వీక్షణలో లేకుండా, అంటే ఈ మూడవ స్థానాన్ని వేరే ఇబ్బంది పెట్టే గ్రహాలు చూడకుండా ఉన్నప్పుడు, అలాగే మూడవ స్థానాధిపతి తన ఉచ్చ రాశిలో కానీ మూల త్రికోణ రాశుల్లో కానీ ఉన్నప్పుడు, దుస్థానాల్లో లేకుండా, అంటే వేరే గ్రహాలతో ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడు ఈ మూడవ స్థానం బలంగానే ఉంటుంది. సో మూడవ స్థానానికి కారకుడు ఎవరు? కుజుడు. సో కుజుడు కూడా బలంగా ఉన్నారనుకోండి, సో వీళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఖచ్చితంగా బాగున్నట్టు వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారన్నమాట, స్ట్రాంగ్ మైండెడ్గా ఉంటారు. సో మూడవ స్థానంలో మంచి గ్రహాలు ఉండడం చాలా మంచిది. సహజంగా మూడవ స్థానం ఉపచయ స్థానం. సో ఉపచయ స్థానాల్లో ఎటువంటి గ్రహాలున్నా మంచిదే. కాకపోతే ఈ నెగిటివ్ గ్రహాలు ఏదైతే ఉన్నాయో అవి ఉన్నప్పుడు సో వాటి వల్ల మనకి కోరికలు అనేవి చాలా పెరిగిపోతూ ఉంటాయి. మనకి ఏదో ఒకటి కావాలనిపిస్తూ ఉంటుంది. అవి మనకి ఈ యొక్క లౌకిక సుఖాలకి సంబంధించిన విషయాల్లో చాలా మంచి చేసినా మనలో ఈ యొక్క ఆరు శత్రువుల్ని కూడా పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. సో దాన్ని ముఖ్యంగా మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ మూడవ స్థానానికి సంబంధించిన విషయాల్ని మనం కంట్రోల్ చేసుకుంటే, అంటే ఈ కామాన్ని, క్రోధాన్ని, మోహాన్ని ఇవన్నీ కాదండి, మన మనసులో ఉండే ఆలోచనలు, మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి. మనం ఏం చూస్తున్నామో, ఏం వింటున్నామో, ఏం మాట్లాడుతున్నామో, ఏంటి బుర్రలోకి ఎక్కించుకుంటున్నామో ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయనుకోండి, మన రియాక్షన్ కూడా పాజిటివ్గానే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి మనిషిలోనూ ఈ యొక్క ఆరు శత్రువులు ఉంటాయి. నేను కంట్రోల్ చేసుకోగలను అనుకోవడం అనేది చాలా చాలా కష్టం. అలా కంట్రోల్ చేసుకోవాలి అంటే మళ్ళీ మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా బాగుండాలి. సబ్ కాన్షియస్ మైండ్ లేదా మన మైండ్ బాగుండాలి అంటే మనం మన మైండ్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం ఎలాగైనా చేయాలి. మనం ఇప్పుడు చూడండి, ప్రవచనాలు వింటూ ఉంటాం, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మన మైండ్ అనేది మనం కంట్రోల్ చేసుకోలేము. మన మైండ్ అనేది మనం దాన్ని పట్టుకుని లాగి కూర్చోబెట్టి దాన్ని కొట్టైనా తిట్టైనా, అంటే నా ఉద్దేశం, అలాగే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే దాన్ని ఎంత ఇబ్బంది పెట్టైనా సరే మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి. అలా మైండ్ని కంట్రోల్ చేసుకుంటే అది ఈ ఆరవ స్థానానికి సంబంధించిన విషయాలని ఇబ్బంది పెట్టేలా యాక్టివేట్ చెయ్యదు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం కోరికలతో ఉన్నాం అనుకోండి, ఎక్కువ కోరికలు మన మైండ్ నుంచే వస్తూ ఉంటాయి. సో ఆరవ స్థానాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఆరవ స్థానం అంటే కోరికల వల్ల మనం అప్పులు చేయడం, శత్రువుల్ని తెచ్చుకోవడం, ఆరోగ్య సమస్యలు పాలవ్వడం, ఇవన్నీ కూడా ఆరవ స్థానానికి సంబంధించిన విషయాలే. సో మన కోరికలు కావాలి, కోరికలు ఎక్కువైపోతున్నా, క్రోధం ఎక్కువైపోతున్నా, లేకపోతే జలసీ ఎక్కువైపోతున్నా, లేకపోతే అటాచ్మెంట్ ఎక్కువైపోతున్నా, వీటన్నిటి వల్ల మనం కలిగేది దుఃఖమే. ఈ ఆరవ స్థానం యాక్టివేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో సబ్ కాన్షియస్ మైండ్ని బాగా ఉంచుకోండి. ఈ మూడవ స్థానానికి సంబంధించిన గ్రహం ఏంటో మనం చూడాలి. సో మూడవ స్థానానికి సంబంధించిన గ్రహం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి దానికి తగ్గ రెమెడీస్ చేసుకోవాలి. చాలామంది రెమెడీస్ చెప్పండి అంటూ ఉంటారండి. అందరికీ జనరిక్గా రెమెడీస్ అనేవి చెప్పడం అనేది చాలా కష్టం.
అసలు రెమెడీ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవంతుని పట్టుకోవడమే చాలా గొప్ప రెమెడీ. అదే అంతకు మించిన రెమెడీ మరొకటి లేదు. ఇంకొకటి, ప్రతి ఇండివిజువల్ జాతకులకి ఒక్కొక్క రకంగా రెమెడీస్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఒకటే లగ్నం ఉండదు, అందరికీ ఒకటే నక్షత్రం ఉండదు కాబట్టి మారిపోతూ ఉంటుంది. కాబట్టి దానికి తగ్గ రెమెడీస్ చెప్తూ ఉండాలి. ఇప్పుడు సరే, ఈ మూడవ స్థానానికి సంబంధించిన విషయాలు మనం బలంగా ఉంచుకోవాలి అంటే అసలు మూడవ స్థానం అంటే మన చేతులు కూడా. ఇప్పుడు మనకి మొదటి స్థానం తల, రెండవ స్థానం మొహము అయితే మూడవ స్థానము మెడ, ఈ చేతులన్నీ కూడా సూచిస్తూ ఉంటుంది. సో మూడవ స్థానంతోనే అంటే ఈ యొక్క చేతులతోనే మనం కర్మ ఎక్కువ చేస్తూ ఉంటాం, మానసికంగా కర్మ చేస్తూ ఉంటాం. కానీ శారీరకంగా కర్మ చేయాలంటే చేతుల ద్వారానే చేస్తూ ఉంటాం. ఈ మూడవ స్థానం ఖచ్చితంగా బాగుండాలి. సో ఈ మూడవ స్థానం బాగుంటేనే ఈ కర్మ అనేది మనం పాజిటివ్గా చేస్తేనే, మన సబ్కాన్షియస్ మైండ్ని పాజిటివ్గా ఉంచుకుంటేనే మనకి శత్రు రోగ రుణ విపత్తులన్నిటినీ కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. సో ఈ మూడవ స్థానం అధిపతి ఎవరో చూడండి, దానికి సంబంధించిన అంటే ఆ గ్రహానికి సంబంధించిన అధిదేవతని మనం కొలవడం చాలా చాలా మంచిది. ఉదాహరణకి ఈ మూడవ స్థానానికి కారకుడు ఎవరు? కుజుడు. సో కుజుడికి సంబంధించిన రెమెడీస్ చేయడం చాలా మంచిది. కుజుడు అంటే ఏంటి? చాలా అగ్రెసివ్ ప్లానెట్ అన్నమాట. అంటే సహజంగా మనకి జాతక చక్రంలో మొదటి రాశి మేషరాశి, అంటే కుజుడికి సంబంధించిన రాశి. ఆ మొదటి రాశిని మొదటి రాశి మొదటి స్థానం ఏం సూచిస్తూ ఉంటుంది? మన శరీరాన్ని సూచిస్తూ ఉంటుంది, మనల్ని సూచిస్తూ ఉంటుంది. ఈ మూడవ స్థానానికి కుజుడు కారకుడు కాబట్టి మన శరీరాన్ని ఫిట్గా ఉంచుకుంటే మన మైండ్ అనేది ఖచ్చితంగా చాలా పాజిటివ్గా కంట్రోల్డ్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీరు ఆ డిఫరెన్స్ తెలుసుకోవచ్చు. అంటే ఒక ఫిట్నెస్ ఫ్రీక్ ఉన్నారనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ చాలా షార్ప్గా బాగుంటుంది. ఒక బద్ధకంగా ఉన్న వ్యక్తి ఉన్నారనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ అనేది చాలా ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే సహజంగా మూడవ రాశికి ఆరవ రాశికి అధిపతి ఎవరు? బుధుడు. సో బుధుడికి సంబంధించిన రెమెడీస్ చేయడం మంచిది. సో బుధుడికి సంబంధించిన అధిదేవత శ్రీమన్నారాయణుడు. ఇంకా ఈ యొక్క స్థితికారకుడు కదా ఆయన, విష్ణుమూర్తి అంటే స్థితికారకుడు. ఈ స్థితి, ఈ ప్రపంచం ఎలా ఉంటుంది, నిలబడుతోంది, మనం కలలు కంటున్నాం, మనం సుఖాలు అనుభవిస్తున్నాం, దుఃఖాలు అనుభవిస్తున్నాం, ఇవన్నిటికీ కారణం ఏంటి? ఈ స్థితి అనేది అలా ఉండడం. సో ఈ స్థితికారకుడైన శ్రీమన్నారాయణ్ణి మనం ఆరాధన చేయాలి. ఖచ్చితంగా విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదవండి. అలాగే బుధుడికి మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, మనం మాట్లాడేటప్పుడు మన స్పీచ్ అనేది చాలా పద్ధతిగా ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం అనుకోండి, మన వాక్కుని మనం ఇష్టం వచ్చినట్టు వదిలేస్తున్నాం అనుకోండి, అక్కడ బుధుడికి సంబంధించిన ఎఫెక్ట్ అనేది చాలా నెగిటివ్ అయిపోతూ ఉంటుంది. సో మన మాటలు కూడా చాలా కంట్రోల్డ్గా, పాజిటివ్గా ఎప్పుడు మంచే మాట్లాడుతూ ఉండాలి. సో ఇది కూడా ఒక ప్రాక్టికల్ రెమెడీ. సో ఇటువంటి రెమెడీస్ చేసుకుంటే ఈ మాటల వల్ల, మన చేతల వల్ల, మాటలన్నా కమ్యూనికేషన్ అన్నా మళ్ళీ మూడవ స్థానం, మన చేతలన్నా మన యొక్క చేత్తో చేసే కర్మలు ఏదైనా కూడా మళ్ళీ మూడవ స్థానం. ఇవన్నీ కూడా మనం పాజిటివ్గా ఉంచుకుంటే మన మైండ్ బాగుంటుంది. అలాగే మనకి 6th house అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. వీటితోనే అన్నీ క్లియర్ అవుతాయంటే ఇక్కడ ఆరవ స్థానాన్ని కూడా మనం ఖచ్చితంగా చూడాలి. ఆరవ స్థానం ఎలాగా, ఆరవ స్థానాధిపతి గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆరవ స్థానం గురించి, ఆరవ స్థానాధిపతి గురించి మీరు ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి అంటే దానికి సంబంధించిన వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. అది మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క బంధుమిత్రులకి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైతే జ్యోతిష్యం ఇంట్రెస్ట్ అయితే ఉందో వాళ్ళందరికీ ఇది షేర్ చేయండి. ఇంకా మంచి మంచి టాపిక్స్తో జ్యోతిష్యం గురించి మనం ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే.